మీ లగ్నం ఏమవుతుంది, అది ఏ రాశిలో ఉంటుంది అన్న దాని మీద వివరణ ఉంటుంది. ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. రాశి అంటే ఏంటంటే ఒక గుట్ట, వనరులు అన్న అర్థం వస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వనరుల్ని ఎవరిస్తారు అంటే సూర్యుడు ఇస్తాడు. సూర్యుడు ద్వాదశ ఆదిత్య రూపంలో ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క నెల ఉండి దానికి సంబంధించినటువంటి రిసోర్సెస్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ రాశికి భావానికి తేడా ఏంటో తెలుసుకుందాం. భావం అంటే ఏదన్నా ఒక పర్టికులర్ విషయాన్ని చూపిస్తుంది. రాశి అంటే ఆ విషయానికి సంబంధించినటువంటి పరిస్థితిని చూపిస్తుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తికి సప్తమాధిపతి దశమంలో ఉన్నాడు అనుకుందాం. అంటే సప్తమాధిపతి అంటే వివాహం కదా. సో ఆయన వివాహానికి ఆయన పనిచేసే వర్క్ ప్లేస్కి కానీ కర్మకి కానీ ఏదో ఒక కనెక్షన్ ఉంటుందన్నమాట. సో సపోజ్ కర్కాటక లగ్నం తీసుకుందాం. కర్కాటక లగ్నానికి సప్తమాధిపతి శని అయ్యాడు, దశమం వచ్చి మేషమైంది కదా. సో సప్తమాధిపతి దశమంలో ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? సప్తమాధిపతి దశమంలో నీచ స్థితిలో ఉన్నాడు. ఇంకొక ఉదాహరణ తీసుకుంటే ధనుర్లగ్నం అయింది. ధనుర్లగ్నం తీసుకుంటే కనుక మనకి అక్కడ సప్తమాధిపతి దశమంలో ఉన్నాడు. అంటే ఇక్కడ సప్తమాధిపతి దశమంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. సో వీళ్ళిద్దరికీ సప్తమాధిపతి దశమంలో ఉన్నారు. బట్ డిఫరెన్స్ ఏంటి? ఒకళ్ళేమో నీచ స్థితిలో ఉన్నారు, ఒకళ్ళేమో ఉచ్చ స్థితిలో ఉన్నారు. సో వీళ్ళిద్దరికి వివాహం అయితే కనుక ఏమవుతుంది? నీచ స్థితిలో ఉన్న వాళ్ళ వివాహంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, వేరే వాళ్ళ దాంట్లో అంత ఇబ్బందులు ఉండవు. కనుక ఏంటంటే ఒక ఫలితాన్ని చెప్పేటప్పుడు ఏంటంటే ఆ భావంతో పాటు రాశి యొక్క కారకాలను కూడా తీసుకుని ఫలితం చెప్పాలి. అలాగే ఒక వ్యక్తి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది, గోల్డ్ మెడల్ వచ్చింది. సో అతను జాబ్కి వెతుకుతున్నాడు. ఏమైంది? మార్కెట్లో ఎక్కడ జాబ్స్ లేవు. అంటే దాని అర్థం ఏంటి? రాశి అనేది ఏంటంటే పరిస్థితులు అనుకున్నాం కదా, ఆ పరిస్థితులు అనేవి అతనికి అనుకూలంగా లేవు. అంటే రాశి అనేది వీక్గా ఉందన్నమాట. సో అందుకని ఏంటంటే పరాశర కొన్ని రాశికి సంబంధించినటువంటి మంత్రాలు కూడా ఇచ్చాడు. మనం ఎప్పుడు కూడా గ్రహానికే పూజ చేస్తాం, కానీ అప్పుడప్పుడు రాశిని కూడా పూజ చేసుకుంటాం వల్ల ఏమవుతుందంటే ఆ రాశి అనేది బలపడి మనకి రిసోర్సెస్ పెరుగుతాయి అన్నమాట. అందువల్ల ఆ పుట్టిన సమయం అనేది మన ఎంటైర్ జీవితాన్నే మారుస్తుంది. మీకు ఇక్కడ ఒక రాశి చక్రం కనిపిస్తుంది, మేషం నుంచి మీనం వరకు. సూర్యుడు జనవరి 15కి కొంచెం అటు ఇటుగా రాశి మారుతుంటాడు.
అంటే జనవరి 15 తర్వాత మకర రాశిలో ప్రవేశిస్తాడు. దీన్ని మకర సంక్రాంతి అంటాం. అక్కడి నుంచి సూర్యుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతుంటాడు. దీన్ని సంక్రమణం అంటాం. సో మనం మకర సంక్రాంతి జరుపుకుంటాం కానీ వేరే సంక్రాంతి జరుపుకోం అనమాట. ఓకే, కానీ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంక్రాంతి ఉంటుంది. 12 రాశులకి 12 సంక్రాంతులు ఉంటాయి అన్నమాట. సూర్యోదయం నుంచి 2 గంటల కాలం తీసుకుంటే కనుక ఒక లగ్నం అవుతుంది. సో జనరల్గా ఏంటంటే సూర్యుడు మకరంలో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు సూర్యోదయం నుంచి నెక్స్ట్ 2 గంటల కాలంలో ఎవరన్నా జన్మిస్తే కనుక వాళ్ళ మకర లగ్నంలో జన్మించినట్టు. ఆ 2 గంటల తర్వాత అంటే 6 నుంచి 8 వరకు ఫస్ట్ 2 గంటలు అనుకుంటే 8 నుంచి 10 వరకు సెకండ్ 2 గంటలు అవుద్ది కనుక అదేమవుతుంది, నెక్స్ట్ లగ్నం అవుద్ది అనమాట. అంటే మకరం నుంచి కుంభం అవుతుంది. ఈ విధంగా ప్రతి 2 గంటలకి ఒక్కొక్క లగ్నం మారుతుంది. ఆ విధంగా 12 రాసులు 24 గంటలు, 24/12 వేసుకుంటే 2 గంటలకి ఒక లగ్నం మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కింద మేషరాశిని తీసుకుందాం. సూర్యుడు ఏప్రిల్ 15 తర్వాత మేషరాశిలో ఉంటాడు. ఓకే, సో సూర్యోదయం 6 గంటలు అనుకుందాం రఫ్గా. 6 నుంచి 8 వరకు ఎవరన్నా పుడితే వాళ్ళకి లగ్నం అదే అవుతుంది, రాశి కూడా అదే అవుద్ది అనమాట. అక్కడి నుంచి ఎవ్రీ 2 అవర్స్కి ఏమవుతుంది, లగ్నం మారుతూ ఉంటుంది. ఈ విధంగా మన జన్మ సమయాన్ని బట్టి మన లగ్నము దానికి సంబంధించిన రాశి మారుతుంటుంది. సో ఈ విధంగా ఒకసారి లగ్నం ఫిక్స్ అయిపోతే కనుక ఏమవుతుంది, మిగతా అన్ని భావాలు కూడా ఆ విధంగా మ్యాప్ అయిపోతాయి అనమాట. సో అందుకని ఒక్కొక్క రాశిలో కొన్ని కారకత్వాలు తక్కువ ఉంటాయి, ఒక్కొక్క రాశిలో కొన్ని కారకత్వాలు ఎక్కువ ఉంటాయి అంట. ఆ పర్టికులర్ రాశికి సంబంధించిన భావానికి సంబంధించిన విషయాల్లో మనకేమవుద్దంటే ఆ ప్రాబ్లమ్స్ రావటం కానీ లేదంటే దానికి సంబంధించిన యోగాలు రావటం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకని మనం జన్మించే సమయం అనేది ఏంటంటే చాలా ముఖ్యం అనమాట. మనం జనరల్గా ఒక లగ్నం ఒకటే తీసుకుంటున్నాం, ఇది కాకుండా వేరే విషయాలు ఉన్నాయి. లగ్నం అనేది 2 గంటలకి మారుతుంది అనుకున్నాం కదా. నెక్స్ట్ హోర లగ్నం అనేది 1 గంటకు మారుతుంది. ఘటిక లగ్నం అనేది 24 నిమిషాలు మారుతుంది. ప్రాణపద లగ్నం అనేది 6 నిమిషాలు మారుతుంది. విఘటిక లగ్నం అనేది 24 సెకండ్లకు మారుతుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి 2 గంటల నుంచి కిందకి నేరో డౌన్ చేసుకుంటూ వస్తే ఏంటంటే ఇవన్నీ ఈ ప్రతి లగ్నానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఓకే, సో ఆ ప్రత్యేకత సంబంధించినటువంటి కర్మని మనం అనుభవించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు హోర లగ్నం అనుకున్నాం కదా, హోర లగ్నం అనేది గంటకు మారుతుంది కదా, లగ్నం అనేది 2 గంటలు మారుతుంది. 2/1 అంటే 2 అవుద్ది కదా. అంటే హోర లగ్నం అనేది రెండవ భావానికి సంబంధించిన విషయాలు చెప్తుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే కనుక వరహ మిహిర గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన డెత్ ప్రిడిక్షన్ అనేది చాలా యాక్యురేట్గా ఇచ్చాడు కదా. ఆయన రాసిన బుక్స్ ఒకసారి రిఫర్ చేసుకుంటే కనుక ఒక ప్రత్యేక హోర ఉపయోగించాడు. ఆ హోర కనుక మనం అర్థం చేసుకుంటే కనుక డెత్ ప్రిడిక్షన్ అనేది అంతర్దశ వరకు చాలా యాక్యురేట్గా ఇవ్వచ్చు అనమాట. సో హోర లగ్నం అనేది సెకండ్ హౌస్ సంబంధించింది. సెకండ్ హౌస్ అంటే మారక భావం కనుక మనం దాన్ని చూస్తాము. అలాగే సెకండ్ హౌస్ అనేది మన ఫుడ్, మన రిసోర్స్ కనుక దానికి సంబంధించింది కూడా చూసుకుంటాం. ముఖ్యంగా వెల్త్ కూడా ఈ హోర లగ్నం నుంచి తెలుస్తుంది. ఇప్పుడు గటిక లగ్నం తీసుకుందాం. గటిక లగ్నం అంటే 24 నిమిషాలకు ఒకసారి మారిపోద్ది కదా. అంటే 2 గంటలు బై 24 వేస్తే అది 5 వస్తుంది. 5 అంటే ఏంటి? సింహరాశి. Okay, so power and authority ఉంటుంది అనమాట. ఒక రాజకీయ నాయకుడు ఆయన ఎలివేట్ అవుతాడా లేదా అనేది కంపల్సరీగా తెలుసుకోవాలంటే కనుక గటిక లగ్నాన్ని కంపల్సరీగా చూసుకోవాలి. నెక్స్ట్ ప్రాణపద లగ్న 6 మినిట్స్కి మారిపోతుంది కదా ఇది. సో ఇక్కడ ఏంటంటే ఒక మనిషి మనిషి కింద పుడతాడా, జంతువు కింద పుడతాడా, పక్షి కింద పుడతాడా, కీటకం కింద పుడతాడా అనేది ఏంటంటే ఈ ప్రాణపద లగ్నం నుంచి తెలుస్తుంది అనమాట. ఇంకొంచెం నేరడానికి వెళ్ళిపోతే 24 సెకండ్లకి మారిపోయి విఘటిక లగ్నం తీసుకుంటే మనిషి స్త్రీ జన్మ పురుష జన్మ అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా లగ్నం నుంచి విఘటిక లగ్నం దాకా ఇలా మనం పుట్టిన సమయాన్ని బట్టి ఏంటంటే మొత్తం ఓవరాల్గా మన యొక్క లైఫ్ జర్నీయే మారిపోతుంది. సో అందువల్ల ఏంటంటే మనం పుట్టే సమయం అనేది, మనం పుట్టే భావం అనేది, మనం పుట్టే రాశి అనేది చాలా ఇంపార్టెంట్.